నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 73. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: విజేత వెనుక ఉండేది అదృష్టమో మంత్రదండమో కాదు, కఠిన శ్రమ, అంకిత భావం. ఉరుతర విజేతకు వెనుక నుండెడిదియు తన అదృష్టమో మరి మంత్రదండమేమో కానే కాదు, పరిశ్రమ, కార్యదీక్ష ఉండి తీరును తప్పక మెండుగాను, ఉండి తీరును తప్పక మెండుగాను. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.